లోపల బయట అంతా వ్యాపించినటువంటి విష్ణుతత్వము ఏదైతే ఉందో దాన్ని అనంతమైనటువంటి ఆకాశ స్వరూపంగా భావన చేసి ఊగుతున్నటువంటి దీపాన్ని ఉంచుతారు. సాధారణంగా మనం ఎక్కడైనా ఒక దీపాన్ని ఉంచితే గాలికి ఆ జ్యోతి కదులుతుంది. కానీ ఆకాశ దీపం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మనం స్తంభానికి అమర్చి పైకెత్తినటువంటి దీపం ఏదైతే ఉంటుందో అది తులాయాం దొలయాసహ. ఏ ఒక్కడు సమస్తాన్ని సృష్టిస్తున్నాడో, ఏ ఒక్కడు ఈ సమస్తాన్ని హేళగా నిర్వహిస్తున్నాడో, ఏ ఒక్కడు ఈ సమస్తాన్ని తన యందు లయం చేసుకోగలడో అటువంటి పరబ్రహ్మమైనటువంటి ఆ స్వామి అనంతుడై ఆకాశస్వరూపుడై ఉంటే ఆయనకి నేను కదులుతూ ఊగుతున్నటువంటి దీపాన్ని ఆకాశ దీపంగా అమర్చాను అని నమస్కారం చేస్తారు.
లోపల బయట అంతా
వ్యాపించినటువంటి విష్ణుతత్వము ఏదైతే ఉందో దాన్ని అనంతమైనటువంటి ఆకాశస్వరూపంగా భావన చేసి ఊగుతున్నటువంటి దీపాన్ని ఉంచుతారు. సాధారణంగా మనం ఎక్కడైనా ఒక దీపాన్ని ఉంచితే గాలికి ఆ జ్యోతి కదులుతుంది.